Hi friends, welcome back to our channel. ప్రపంచంలోని అత్యంత ఎత్తైన దేవాలయం గుజరాత్లోని అహ్మదాబాద్లో రూపుదిద్దుకుంటోంది. ఈ ఆలయాన్ని జస్పూర్ గ్రామంలో నిర్మిస్తున్నారు. వచ్చే ఐదేళ్లలో ఈ గుడిని పూర్తి స్థాయిలో అందుబాటులోకి తీసుకురానున్నట్టు నిర్వాహకులు వెల్లడించారు. దీంతో పాటు ప్రపంచంలోనే రెండో పెద్ద ట్రీ మ్యూజియంను సైతం ఆలయ ఆవరణలో ఏర్పాటు చేయనున్నట్టు ప్రకటించారు. విశ్వ ఉమియా ధామ్ ఆధ్వర్యంలో ఈ దేవాలయ నిర్మాణం జరుగుతుంది. సుమారు ఐదు వందల నాలుగు అడుగుల ఎత్తుతో ఈ దేవాలయాన్ని నిర్మిస్తున్నారు. పూర్తి సమాచారం తెలుసుకునేందుకు వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. దాదాపు వెయ్యి కోట్లు ఖర్చు పెట్టి ఈ గుడి నిర్మాణానికి శంకుస్థాపన చేశారు. ఈ ఆలయ నిర్మాణంలో ఇండో జర్మన్ సాంకేతికతను వినియోగిస్తున్నారు. భవిష్యత్తులో వచ్చే భూకంపాలు, వరదలను సైతం తట్టుకుని ఉండేలా దీన్ని నిర్మాణం చేస్తున్నారు. మరోవైపు భారతదేశంలో ఎన్నో పురాతనమైన దేవాలయాలున్నాయి. ఇవి నాటి వైభవానికి ప్రతిరూపాలుగా నిలుస్తాయి. దేవాలయాలను చూసినప్పుడు ప్రధానంగా ఆకర్షించేది దాని గోపురం. అప్పట్లోనే ఎంతో ఎత్తుతో మరెంతో శాస్త్ర విజ్ఞానంతో నిర్మించిన గోపురాలు అభ్రపరుస్తాయి. ఆనాటి నిర్మాణ శైలిని శతాబ్దాలు గడిచినా నేటికి చెక్క చెదరకుండా ఉండే వాటి దృఢత్వం చూస్తే ఆశ్చర్యం కలగక మానదు. సాధారణంగా గుడి కంటే ఎక్కువ ఎత్తులో గోపురం ఉంటుంది. మరి ఈ గోపురాలను ఎందుకు నిర్మిస్తారు? గోపురం విశిష్టతను ఇప్పుడు తెలుసుకుందాం. ఆలయాలకు గోపురాలు నిర్మించడం అనేది పల్లవులు, చోళవంశీయుల నుంచి మొదలైందని చరిత్ర కథనాల ద్వారా తెలుస్తోంది. పన్నెండవ శతాబ్దం నాటికి పాండ్యులు ఈ గోపురాలను దేవాలయాలకు ముఖద్వారంగా నిర్మించినట్టు చెబుతారు. ఈ గోపురాలు ద్రవిడ నిర్మాణ శైలిని కలిగి ఉంటాయి. ఒక ఆలయ గోపురం అంతస్తుల మాదిరిగా కింద పెద్ద ద్వారంగా మొదలై పైకి వెళ్తున్న కొద్దీ వెడల్పు తగ్గుకుంటూ పోతుంది. చివరి అంచున కలశం అనేది ఏర్పాటు చేస్తారు. గోపురం అనేది ప్రధానంగా ఆలయ సన్నిధికి ముఖద్వారం. బాటసారులు వెళ్ళేటప్పుడు దూరం నుంచి కూడా కనిపించేలా ఆలయ గోపురం, దాని ధ్వజస్తంభం నిర్మించేవారు. పురాతన కాలంలో ఎత్తైన గోపురాలు ప్రయాణికులకు ల్యాండ్ మార్కులుగా ఉపయోగపడేవి. ఇవి దిక్కులను కూడా సూచించేవి. ఆలయ గోపురం నాలుగు దిశల్లో నిర్మిస్తే మధ్యలో గర్భగుడికి ఎదురుగా ఆలయ ధ్వజస్తంభం ప్రతిష్టాపన చేసేవారు. ఈ గోపురాలకు శాస్త్రీయ ప్రయోజనం కూడా ఉంది. ఇవి ఎత్తుగా ఉండడం వలన మెరుపు వాహకాలుగా పనిచేసేవి. ఆలయం చుట్టుపక్కల ఎలాంటి పిడుగుపాటు జరగకుండా మెరుపులను ఈ గోపురాలు స్వీకరిస్తాయి. గర్భగుడిలో ఉండే దేవతామూర్తి వద్దకు శక్తి ప్రసారం చేయడం జరిగి అక్కడ శక్తి నిక్షిప్తం అవుతుందని విశ్వసిస్తారు. అందుకే మందిరం చుట్టూ సవ్య దిశలో చేసే ప్రదక్షిణల వలన మానవ శరీరాలకు సానుకూల శక్తి లభిస్తుందని చెప్పడం జరుగుతుంది.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.